Hi friends, ఈరోజు సడన్గా SALMIYAకి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మా డాడీ తన చేతులతో నా మీద ఎంత ప్రేమతో అయితే బిర్యానీ అయితే చేసి పెట్టాడు. సో అది తెచ్చుకోవడానికి అయితే నేను అండ్ అలాగే నా రూమ్లో ఉండే ఒక అన్న కలిసి ఇద్దరం అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్దాము అనుకున్న లోపు ఇంకా బయలుదేరిపోతే ఇంకా ఇక్కడ మనకేమో సిగ్నల్ అయితే పడిపోయింది. అండ్ ఇక్కడ చూస్తా ఉంటే మనకు రెండు కెమెరాలు అయితే ఉన్నాయి, ఎప్పుడెప్పుడు కొడదామా అని చెప్పి. ఒకవేళ ఎవరైనా వెళ్ళినట్లయితే వాళ్ళ 2 నెలల జీవితం వచ్చేసరికి సంకన ఆగిపోయినట్టే అనమాట. సో అందుకని మనం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇంకా నేనైతే వెళ్ళిపోయి మొత్తం తీసుకొని అయితే వచ్చేసాను. ఇక్కడేమో నాకు బిర్యానీ ప్యాకెట్ అయితే ఇచ్చేసినాడు. అలాగే మళ్ళీ సపరేట్గా పెరుగు డబ్బాలు అయితే రెండైతే తీపిచ్చాడనమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ఈ మొత్తం కలిపేసుకొని తినేసి శుభ్రంగా పడుకోవడమే. అంతలోపు మీరు ఒక లైక్ అయితే కొట్టేయండి, వీడియోకి సబ్స్క్రైబ్ చేసేయండి గాయస్. ఇంకా నేనేమో ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా బిర్యానీ మూత ఓపెన్ చేస్తే వాసన అయితే అద్రి కొడుతుంది. ఇదేమో స్వీట్ అనమాట. ఇదంతా పక్కన పెట్టి ముందు ఆ బిర్యానీలో ఒక ముద్ద నోట్లో పెట్టుకుందాం, టేస్ట్ చూద్దాం అంటే అబ్బా మామూలుగా అయితే లేదనమాట. ఎంతైనా చేతి వంట చేతి వంటే ఫ్రెండ్స్.